Hi, hello, welcome to our channel. So ఈరోజు మనము పంచవర్ష ప్రణాళికలు వాటి యొక్క ప్రధాన లక్ష్యాన్ని పరిశీలిద్దాం. సో ఈ పంచవర్ష ప్రణాళికలను మొట్టమొదటిగా 1951 సంవత్సరంలో మన భారతదేశంలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సో తర్వాత ఈ పంచవర్ష ప్రణాళిక తర్వాత మనకు నీతి ఆయోగ్ అనేది రావడం అనేది జరిగింది. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. సో ఇక్కడ మనకు మొదటి పంచవర్ష ప్రణాళిక కాలం వచ్చేసి 1951 నుండి 1956 సంవత్సరం మధ్య కాలంలో, అంటే సుమారుగా 5 సంవత్సరాలు ఈ మొదటి పంచవర్ష ప్రణాళికను మన దేశంలో మొట్టమొదటిగా ఏర్పాటు చేయడం జరిగింది. సంవత్సరం వచ్చేసి 1951 నుంచి 1956. సో ఈ పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం వచ్చేసి వ్యవసాయం మరియు నీటిపారుదల యొక్క అభివృద్ధి. సో నెక్స్ట్ రెండవ పంచవర్ష ప్రణాళిక అండి. సో ఇది 1956 నుండి 61 మధ్య కాలంలో రావడం అనేది జరిగింది. సో దీని యొక్క ముఖ్య లక్ష్యాలు భారీ పరిశ్రమల అభివృద్ధి, సత్వర పారిశ్రామికీకరణ. మూడవ పంచవర్ష ప్రణాళిక 1961-66 సంవత్సరం మధ్య కాలంలో దీని యొక్క లక్ష్యం వచ్చేసి స్వయం సమృద్ధితో కూడిన వృద్ధి. నాలుగవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి 1969-74 సంవత్సరం మధ్య కాలంలో రావడం జరిగింది. స్థిరత్వంతో కూడిన వృద్ధి, స్వావలంబన దిశగా పురోగతి అండి. సో నెక్స్ట్ ఐదవ పంచవర్ష ప్రణాళిక 1974-79 మధ్య కాలంలో. సో దీని యొక్క ముఖ్య లక్ష్యం వచ్చేసి పేదరిక నిర్మూలన, ఆర్థిక స్వావలంబన. ఆరవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి 1980-85 మధ్య కాలంలో. దీని యొక్క ముఖ్య లక్ష్యం వచ్చేసి నిరుద్యోగ నిర్మూలన. ఏడవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి 1985 నుంచి 90 మధ్య కాలంలో. దీని యొక్క ముఖ్య లక్ష్యం వచ్చేసి ఆహార ఉత్పత్తి, ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచడం. ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక వచ్చేసి 1992 నుండి 97 మధ్య కాలంలో. దీని యొక్క లక్ష్యం వచ్చేసి మానవ వనరుల అభివృద్ధి. తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక 1997-2002 మధ్య కాలంలో రావడం అనేది జరిగింది. దీని యొక్క లక్ష్యం వచ్చేసి సమానత్వం, సాంఘిక న్యాయంతో కూడిన అభివృద్ధి. 10వ పంచవర్ష ప్రణాళిక 2002-2007 సంవత్సర కాలంలో రావడం జరిగింది. దీని యొక్క లక్ష్యం వచ్చేసి సమానత్వం, సాంఘిక న్యాయం, న్యాయమైన మానవ వనరులను పెంచడం. 11వ పంచవర్ష ప్రణాళిక 2007-2012 మధ్య కాలంలో రావడం జరిగింది. దీని యొక్క లక్ష్యం వచ్చేసి సత్వర సమ్మిళిత వృద్ధి. 12వ పంచవర్ష ప్రణాళిక ఇది చివరి ప్రణాళిక అండి, చివరి పంచవర్ష ప్రణాళిక అండి. ఇది 2012-2017 మధ్య కాలంలో రావడం జరిగింది. దీని యొక్క లక్ష్యం వచ్చేసి సత్వర సుస్థిర మరింత సమ్మిళిత వృద్ధి దీని యొక్క లక్ష్యం అండి. మనకు మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉన్నా రాయండి, SI, constable, group 1, group 2, group 3, group 4 ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఈ పంచవర్ష ప్రణాళికల నుండి ఒక మ్యాచ్ the following కానీ ఒక డైరెక్ట్ బిట్ కానీ అడగడం అనేది జరుగుతుంది. సో మేజర్గా వచ్చేసి పంచవర్ష ప్రణాళికల యొక్క సంవత్సరాలు, అదేవిధంగా అది ఎన్నో ప్రణాళిక, లేదంటే ఎన్నో ప్రణాళిక దాని యొక్క లక్ష్యం ఏది, లేదంటే ఐదో ప్రణాళిక యొక్క లక్ష్యం ఏమిటి అని చెప్పేసి, లేదా ఆరో పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి అడగడానికి ఆస్కారం అనేది చాలా మటుకు ఉందండి. చాలా మటుకు అడిగారు కూడా. ఏ ఎగ్జామ్ పేపర్ మీరు చూసినా కానీ ఈ ఏదైతే టేబుల్ ఉందో ఈ టేబుల్ పైన పంచవర్ష ప్రణాళికకు సంబంధించినటువంటి ఏదైతే టేబుల్ ఉందో దీనిపై నుండి 1 లేదా 2 క్వశ్చన్లు అనేవి రావడం అనేది సర్వసాధారణం అండి. కాబట్టి ఈ టేబుల్ని చాలా జాగ్రత్తగా నేర్చుకోగలరు. Thank you అండి. మీకు కనుక నా ఛానల్, నా యొక్క ఈ డిస్క్రిప్షన్ కనుక మీకు నచ్చినట్లయితే సో దయచేసి నా channel like, share and subscribe చేయండి. సో మీ యొక్క సబ్స్క్రైబ్ చేయడం అనేది నాకు మోటివేషన్గా ఉండడం అనేది జరుగుతుంది. Thank you అండి.